హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ పండగ బాగా జరుపుకున్నారా? కింద కామెంట్ అయితే చేసి చెప్పేయండి. Welcome back to our channel H K vlogs Telugu. ఇది వచ్చేసి ఇంకా మా పిల్లలకైతే రిజల్ట్ ఇస్తున్నారండి. ఇంకా ఆ రోజు స్కూల్కి అయితే వెళ్ళాము. ఇంకా నేను తీసుకుని వెళ్ళాను పిల్లలు ఇద్దరిని. ఇంకైతే హనీ క్లాస్లో అయితే మిస్ బిజీగా ఉందని ఇంకా కన్నా క్లాస్కి అయితే వెళ్ళి కూర్చున్నాము. మనం కూడా చిన్నపిల్లలాగా ఇలా బెంచ్లో అయితే కూర్చోబెడతారండి, భలే క్యూట్గా అనిపిస్తుంది నాకు. ఇంక నేనైతే మిస్ వేరే వాళ్ళు ఎవరితోనో మాట్లాడుతుంటే ఇంకా కూర్చున్నామండి కొంతసేపు. ఇంకా కూర్చున్నాక పిల్లల్ని అయితే పిలిచి ఇది ఇచ్చిందండి. ఇచ్చి ఫీడ్బ్యాక్ అయితే రాయమంటారు ఇక్కడ. నేనైతే అది రాసేస్తున్నాను. రాశాక వీళ్ళకైతే గ్రీటింగ్స్ అయితే ఇస్తారండి హాలిడేస్ ముందు. ఇంకా మార్క్స్ కార్డ్తో పాటు గ్రీటింగ్స్ కూడా ఇస్తారు ఇలాగా. ఇంకా వాళ్ళైతే పిక్స్ అయితే తీసుకుంటారు. నేను కూడా వీడియో అయితే తీయమన్నాను హనీ. హనీ అయితే వీడియో తీస్తుందండి. కన్నాకి ఇచ్చినప్పుడేమో హనీ తీసింది, హనీకి ఇచ్చినప్పుడేమో కన్నా అయితే తీశారు వీడియోలో. ఇంకా ఇప్పుడు వచ్చేసి హనీ క్లాస్ రూమ్కి వస్తే వాళ్ళ మిస్ అయితే ఇచ్చిందండి ఇలాగా మార్క్స్, అలాగే ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఇయర్కి కూడా అడ్మిషన్ అయితే చేయించామండి, డొనేషన్ అది కట్టి. ఇంకా డొనేషన్ అయింది కట్టిన వాళ్ళకైతే ఇలాగ గిఫ్ట్స్ అయితే ఇస్తారండి, రిటర్న్ గిఫ్ట్స్ లాగా ఇద్దరికి ఇచ్చారు. ఏమి ఇచ్చారు అనేది నేను షార్ట్ వీడియోలో అయితే పెడతానండి. ఇంకా ఇది తీసుకుని ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయేటప్పుడు ఇంకా కూరగాయలు అయితే తీసుకున్నామండి. అమ్మ ఇంటికి వచ్చేటప్పటికి టూ ఓ క్లాక్ అయిందండి. మిట్టమిట్ట ఎండలు అయితే వెళ్ళొచ్చాము. ఇంకొచ్చాక తర్వాత రోజల్లా జ్వరం వచ్చినట్టు అయిపోయిందండి. అందుకే వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి పెట్టడము. ఇది వచ్చేసి ఇంక ఉగాది పండుగ రోజు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే లెగిసి ఇంకా రొటీన్ అంతా కంప్లీట్ అయ్యి బాత్ అది అయ్యేటప్పటికి సెవెన్ అయ్యిందండి. ఇంక ఇప్పుడైతే ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి. పెద్దగా హడావుడేమీ లేదండి, ఎక్కువగా ఏమీ చేయట్లేదు నేను, ఎందుకంటే ఎండలకి సరిగ్గా తినట్లేదు. ఇంకా అందుకే పూర్ణాలు వండి ఇంకా పచ్చడి అయితే చేస్తాం కదా, ఇంకా అంతవరకే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకొక పక్కన వచ్చేసి బూరెలకి అయితే రెడీ చేస్తున్నాను. మనం గోదావరి భాషలో ఏమో బూరెలు అంటాము, గుంటూరు భాషలో ఏమో పూర్ణాలు అంటారండి, రెండు సేమే. ఇంక ఇక్కడ వచ్చేసి పూర్ణాలకి అయితే నేను రెడీ చేసేస్తున్నాను. పిల్లలకి కూడా స్నానం అయితే చేపించేసానండి. ఇంకా నార్మల్ బట్టలే వేసుకున్నారు, తర్వాత రెడీ చేస్తానని చెప్పాను. ఇంకా ఒక పక్కన ఏంటంటే హడావుడైపోతుందండి. మా వారు వచ్చేసి బయటకు వెళ్ళే పని ఉంది, తొందరగా టిఫిన్ చేయమన్నారు. ఇంక నేను దేవుడికి ప్రసాదం కదా, ఇంకా స్నానం చేసి వచ్చేదాకా ప్రిపేర్ చేయం కదా అని చెప్పేసి ఇంకా నేను స్నానం చేసి వచ్చి ప్రిపేర్ చేసేస్తుంటే ఒక పక్కన అయితే టైం అయిపోతుంది. ఇంక అందుకే హడావుడిగా అయితే చేస్తున్నానండి ఇక్కడ. ఇంకా కొత్తగా చూసే ప్లీజ్ అండి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇంకా వేరే వాళ్ళకైతే వీడియోస్ అయితే రికమెండ్ అవుతాయి. ప్లీజ్ అండి లైక్ చేయండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి పూర్ణాలు అయితే చేసేస్తున్నాను. ఎవరైనా కొత్తగా రాని వాళ్ళు ఉంటే నేర్చుకుంటారు కదా. ఇంకా పూర్ణం అయితే ఎలా ఉడకబెట్టాలో కరెక్ట్గా అయితే చూపిస్తాను, వచ్చేయండి. ఫస్ట్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు పప్పు అయితే నానబెట్టుకోవాలండి. ఇంకా నానబెట్టిన పప్పును అయితే ఒక ఫైవ్ విజిల్స్ వరకు కుక్కర్లో అయితే ఉడకబెట్టేసుకున్నాను. చూడసారా, ఇలా కొంచెం పలుకుగా ఉండేట్టు ఉడికితే సరిపోతుందండి, మరీ మెత్తగా అయితే అయిపోకూడదు. ఇంకా ఈ పప్పులో ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా ఉంటే ఈ పక్కకు తీసేసుకుని ఉత్త పప్పు అయితే పెట్టుకోవాలి ఇలాగా. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో బెల్లం అయితే తీసుకోవాలి. మెజర్మెంటు ఒక ఒక కప్కి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుందండి స్వీట్నెస్. ఇలా కొంచెం మెదిపేసుకుని ఇప్పుడు దీన్ని అయితే పొయ్యి మీద పెట్టేసుకోవాలి. పొయ్యి మీద పెట్టుకుని ఇలా తిప్పుతూ ఉడకబెట్టుకున్నామంటే బెల్లం కరుగుతుంది. ఆ బెల్లం పాకంలోనే పప్పు కూడా ఉడికిపోతుందండి. కాకపోతే ఇలాగా ఉడకబెట్టేటప్పుడు ఏంటంటే పక్కనే ఉండి ఇలా తిప్పుకుంటూ అయితే ఉడకబెట్టుకోవాలి అడుగంటకుండా. ఈ బెల్లం కరిగే వరకు కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ బెల్లం కరిగాక ఈ బెల్లంలోనే ఉడికిపోతుందండి పప్పు కూడా. చూసారా, ఇలా మెత్తగా అయితే అయిపోయింది. కొంచెం ఇలా దగ్గర పడే వరకు అయితే బాగా ఉడకబెట్టుకోవాలి. ఇంకొంచెం దగ్గర పడాలండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇప్పుడు వచ్చేసి నేనైతే మేమైతే కొబ్బరి తినమండి, ఈ పూర్ణాల్లో వేస్తే ఇష్టపడరు మా వారని నేను వేయలేదు. ఇంకా ఇప్పుడైతే ఇలాచీ పౌడర్ అయితే వేసేస్తున్నాను. అదే కొబ్బరి తురుము ఇష్టం ఉండేవాళ్ళు అయితే నార్మల్గా మనం ఇందాక పప్పు బెల్లం కలిపి పెట్టాం కదా, ఇంకా అప్పుడే కొబ్బరి కూడా వేసేసుకోవచ్చు. ఇంకా ఈ బెల్లంతో పాటు కొబ్బరి కూడా కుక్ అయితే బాగుంటుంది. మా పిల్లలు మా వారు తినరని నేను వేయలేదు. ఇదిగోండి ఇలాగైతే రెడీ అయిపోయింది. ఇది చల్లగా అయ్యాక దీన్ని అయితే ఉండలు చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడైతే తోపు పిండికి అయితే ఒక గ్లాస్ పప్పుకి ఇంకా ఒకటిన్నర గ్లాస్ బియ్యం అయితే వేసుకుని ఇలా రుబ్బుకోవాలండి. నేనైతే నార్మల్గా దోశలకి ఎలాగ వేసుకుంటాం అలాగైతే వేసేసి ఇంకా పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే వీటితో అయితే మనం ఇందాక పూర్ణం ఉడకబెట్టింది రౌండ్గా చేసుకున్నాం కదా, ఇంకా దాంతో అయితే ఇలా నార్మల్గా పూర్ణంలాగా వేసేసుకోవటమేనండి. ఇవి నేను మెయిన్గా నేర్చుకోవటానికి కూడా రీజన్ ఏంటంటే కంపల్సరీగా శ్రావణ మాసం నోములప్పుడైతే వండుకోవాలి కదండి. ఇంకా మా అత్తయ్యకి కూడా సరిగ్గా రావనేవాళ్ళు, అప్పుడు కొంచెం వండి పెట్టమంటే ఇంకా నే వాళ్ళని వీళ్ళని పిలిచేవాళ్ళు వండటానికి. నాకు అయితే అసలు నచ్చేది కాదండి ఒకళ్ళని ఇబ్బంది పెట్టడము. ఇంకా వన్ ఇయర్ అయితే అలా పిలిచారు ఇంకా వేరే వాళ్ళని. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి నేనే ఇలాగా ట్రై చేస్తూ ఉంటే అవే వస్తాయి, ఇంకొకళ్ళ మీద ఎందుకు డిపెండ్ అవ్వటం అని చెప్పేసి ఇంకా నేనే అలాగే వేస్తూ ఉంటే ఇంకా నాకైతే వచ్చేసిందండి. ఇప్పుడు శ్రావణ మాసం పూజలప్పుడు అయితే నేనే అన్నీ వండుకుంటానండి. ఇందాక మర్చిపోయానండి చెప్పటము, తోపు పిండి అయితే కలుపుకునేటప్పుడు దాంట్లో ఒక స్పూన్ షుగర్ కానీ లేకపోతే కొంచెం బెల్లం ముక్క కానీ వేసుకొని కలుపుకుంటే ఇంకా పైన తోపు పిండి కూడా కొంచెం స్వీట్నెస్గా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే పూర్ణాలు అయితే ఇలా మెల్లిగా కదుపుకుంటూ అయితే వేయించుకోవాలి. ఫస్ట్లో ఎవరైనా చేసేటప్పుడు ఏంటంటే చీదేస్తాయేమో, పూర్ణం పై బయటకు వచ్చేస్తుందేమో పిండిలో నుంచి అని టెన్షన్ ఉంటుంది. కాకపోతే వేయంగా వేయంగా చేతికి అలవాటు అయిపోతుందండి.
ఇంక నేను ఇంకా ఒకప్పుడు అమ్మ అయితే చపాతీ చేసి ఇచ్చి కాల్చమంటే నేను అసలు కాల్చను, ఆయిల్ స్మెల్ వస్తుందని చెప్పేదాన్ని. ఇంకా ఇప్పుడైతే ఇన్ని వంటలన్నీ నేనే నేర్చుకుని సొంతంగా నేనే చేసుకోగలుగుతున్నాను. కొంచెం చెప్పాలంటే అత్తయ్య గారు కూడా కొంచెం కొంచెం అప్పుడప్పుడు ఏదో ఒకటి నేర్పిస్తూ ఉంటారు. ఇంకా చాలా వరకు నేను పెళ్ళయ్యాకే నేర్చుకున్నానండి చాలా వంటలు. ఇంకా కొన్ని అయితే అమ్మ చెప్పుద్ది అలాగా. ఇది వచ్చేసి ఇంక ఇక్కడ వచ్చేసి ఉగాది పచ్చడికి అయితే ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాను. ఇంక ఇది ఫుల్గా అమ్మ వాళ్ళు చేసినట్టే చేస్తానండి, ఎందుకంటే ఇదైతే చాలా ఇష్టం. నేను ఇలా చేయటం అలవాటు అయిన దగ్గర నుంచి ఇంక మావయ్య అలాగే మా వారు అత్తయ్య వీళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేస్తే ఉగాది పచ్చడి. మీరు చెప్తే నమ్మరు, నేను ఎంత చేసినా ఇంకా ఈవినింగ్ కల్లా కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ అత్తయ్య గారు అడుగుతారు నెక్స్ట్ డే ఏమన్నా ఉంటే మళ్ళీ చేస్తావా అని అడుగుతారు. అంత అయితే బాగుంటుందండి ఇది టేస్టు. ఫస్ట్ అయితే సపోటాలు అలాగే బనానాస్ ఉంటాయి కదా, ఇవైతే నేను ఇలాగ పైన అయితే పీల్ తీసుకున్నాను సపోటాలకి. అలాగే బనానాస్ కూడా ఇలాగైతే చిన్నగా ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను. దీన్ని అయితే ఇప్పుడు అయితే మిక్సీకి పట్టుకోవాలి. సపోటాల్లో గింజలు ఎక్కడన్నా వస్తాయేమో జాగ్రత్తగా చూసి అయితే వేసుకోండి, ఇంకా గింజలు వస్తే బాగో కదా. ఇంక ఇప్పుడైతే ఇది కట్ చేసుకుని మిక్సీకి అయితే పట్టేసుకుని పక్కన అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే ఇలా తీసి పక్కన పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే మనం చింతపండు అయితే కొత్త చింతపండు కొత్త కారం అయితే వేస్తామండి ఈ ఉగాది పచ్చళ్ళలో. ఇప్పుడైతే నేను చింతపండు అయితే ఆల్రెడీ ముందే నానబెట్టుకున్నాను కదా, ఇప్పుడైతే దీన్ని అయితే స్క్వీజ్ చేసుకుని మనం పులుపు ఎంత తినగలిగితే అంత అయితే వేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుని దీంట్లోకి అయితే ఇంకా గిన్నెలోకి అయితే వేసేస్తున్నాను చింతపండు పులుసు. మనం పులుపు ఎంత తినగలిగితే అంత అయితే వేసుకోవాలండి. ఇదిగోండి నేను సరిపడా అయితే వేసుకుంటున్నాను ఇక్కడ పులుపు. ఇప్పుడు వచ్చేసి మనం ఇందాక సపోటా బనానా అయితే మిక్సీకి పట్టుకున్నాం కదా, ఇంకా దాని పేస్ట్ అయితే ఇలా వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఇప్పుడైతే దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం పలసగా కావాలంటే కొంచెం వాటర్ పోసుకోండి ఈ స్టేజ్లోనే. నేనైతే ఇలా బాగా మిక్స్ అయ్యాక కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి బెల్లం, కారం, ఉప్పు అయితే వేసుకుంటున్నాను. జనరల్గా అయితే పులుపు, ఉప్పు, కారం అలాగే కొంచెం స్వీటు, యాపు అయితే వేస్తారు. ఈ ఫ్రూట్స్ అయితే అడిషనల్గా వేసుకుంటే బాగుంటుందని ఇవి అయితే వేసుకుంటారండి. ఇదిగోండి ఇప్పుడు ఉప్పు, కారం ఇవి వేసుకున్నాం కదా, ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటైతే ఇలా కలుపుకోవాలి. బెల్లం కూడా కరిగిపోయే వరకు కలుపుకొని ఇంకా కొంచెం నేనైతే వాటర్ యాడ్ చేసుకున్నాను, క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు వచ్చేసి యాప్ పువ్వు, కొంచెం ఏపుడు శనగపప్పు, ఇప్పుడైతే కొబ్బరి ముక్కలు సన్నగా తరిగిని. నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ కడిగి పెట్టుకున్న గ్రేప్స్ అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఇలాగైతే కలిపేసుకుని నేనైతే ఫస్ట్ అయితే దేవుడి దగ్గరికి అయితే తీసేస్తున్నానండి.
ఇదైతే మనం ఇప్పుడు కొంచెం తినేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఈవినింగ్ పూట తింటే నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుని ఒకసారి ట్రై చేయండి మీరు. ఇది తినని వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా అయితే తింటారు, ఇష్టంగా తింటారు మెయిన్గా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఇంత గిన్నెడు చేశానా, ఇది వన్ అవర్ కల్లా ఖాళీ అయిపోయిందండి. నేను ఒకసారి పెట్టిస్తే మళ్ళీ మళ్ళీ పెట్టుకుని మరీ తిన్నారు, అంత బాగుంటుంది. ఇంక నేనైతే దేవుడి దగ్గర చాలా సింపుల్గా అంటే చాలా సింపుల్గా పూజ చేసేసుకున్నానండి. ఈ ఇయర్ ఏంటంటే పండగ అంటే హడావుడి లేకుండా అయిపోయిందండి. నేను ఎప్పుడు ఉగాదికి ఇల్లంతా క్లీన్ చేసుకొని పండగ అంటే టూ డేస్ ముందు నుంచి ఇల్లంతా క్లీనింగ్ అవన్నీ పెట్టుకునేదాన్ని. ఈ ఇయర్ ఏంటంటే పైన ఇల్లు కడతారు కదా, మళ్ళీ ఎంత క్లీనింగ్ చేసినా మళ్ళీ వచ్చే డస్ట్ వస్తూనే ఉంటుంది. శ్రావణ మాసంలో అలా క్లీనింగ్ చేసుకుందాంలే అని చెప్పేసి నార్మల్గా రేపు పండగ అనగా ఇవాళ ఇల్లు అన్నీ కడుక్కొచ్చి ఇంకా బెడ్షీట్స్ అవి ఉతుక్కున్నాను అంతేనండి. ఈసారి ఏం పెద్ద క్లీనింగ్ ఏం లేదు. ఇంకా ఫ్రూట్స్ కూడా మా వారికి అయితే పాపం ఖాళీ లేక నెక్స్ట్ టైం ఆ రోజు మార్నింగ్ ఎయిట్కి వెళ్ళి తెచ్చారండి. ఇంకా అవన్నీ తెచ్చి చేసేలోపు అయితే లేట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పడ్డూలు వేసేసాను. ఇంకా అందరూ టిఫిన్స్ అయిపోయాక ఇప్పుడు వచ్చేసి వంటకు కూడా ప్రిపేర్ చేసేస్తున్నానండి. అప్పటికి టైం అయితే నైన్ అయ్యిందండి. ఇంకా అందరూ బ్రేక్ఫాస్ట్ అది చేసేటప్పటికి ఇంకా అలాగే వంట కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. మళ్ళీ బతికిస్తే చేయబుద్ధి కాదని ఇంకా వంటకు వచ్చేసి దొండకాయ టమాటా పచ్చడి అయితే చేశానండి. ఇదైతే చాలా సూపర్ ఎమ్మీగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సాంబార్ కూడా కాసేసానండి. ఇదిగోండి సాంబార్ కూడా కాసేసాను. ఇంకా రైస్ ఒకటే తినే ముందు అయితే కడిగి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇంక ఇంతవరకు చేసేటప్పటికి నాకైతే చాలా అయిపోయిందండి నిజంగా. ఇంకా కొన్ని గిన్నెలు అయితే కడిగేసుకుని ఇంకా పిల్లలకి లంచ్ అది పెట్టేసి పడుకోబెట్టేసి మేము కూడా పడుకుని లేసాము ఈవినింగు. ఇంక ఈవినింగ్ అయితే పైకి వస్తే మా వారైతే ఇది తడుపుతున్నారు మోటార్ అయితే వేసి. ఇంకా పిల్లల్ని చూపిస్తాను రండి, వీళ్ళని నేను రెడీ చేస్తానంటే మధ్యాహ్నం ఆ వేడికి ఎండకి మేము రెడీ అవ్వమని చెప్పి వద్దన్నారు. ఇంక ఇప్పుడు ఈవినింగ్ అయింది, రెడీ చేస్తాను రండమ్మా కొత్త బట్టలు వేసుకోండి అంటే లేదు మేము ఆడుకోవాలి, మళ్ళీ నువ్వు కొత్త బట్టలు వేస్తే మట్టిలో ఆడనివ్వు అని చెప్పేసి అసలు చేతికి దొరకట్లేదు. ఎక్కడ ఎక్కడ ఆడుకుంటున్నారో చూపిస్తాను, వచ్చేయండి మీరు కూడా. ఇంకా పండక్కి మీరేమేం ప్రిపేర్ చేశారనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి మర్చిపోకుండా. ఇదిగోండి పిల్లలైతే ఇక్కడ కింద ఈ సందులో కింద సందులో అయితే ఆడుకుంటున్నారండి. ఎక్కడ లేని బొమ్మలు, ఎక్కడ లేని పాత మిక్సీ గిన్నెలు అన్నీ అత్తయ్య మొన్న ఎక్కడో తీసి పడేస్తే ఇంకా అవి కూడా తెచ్చుకుని, అలాగే ప్యాన్స్ ఉంటాయి కదా పాత వాడినవి అవి, ఇంకా ఇంట్లో అయితే వాడుకునే గరిటెలు అయితే పట్టుకెళ్ళిపోయారండి. ఇదిగోండి పట్టుకెళ్ళిపోయి ఆ మట్టిలో నీళ్లు పోసి చూడండి అసలు ఎలాగ ఆడుతున్నారో. ఇవన్నీ ఆడుకుంటానికి ఉండదు రెడీ అవుతాయి అని చెప్పేసి రెడీ అవటానికి కూడా రావట్లేదండి. ఇట్లా ఉంటుంది పిల్లలతో. చిన్నప్పుడు మనం కూడా ఈ ఆటలన్నీ ఆడుకునే వాళ్ళం కదా. వీళ్ళని చూస్తే నా చిన్నప్పుడు మెమొరీస్ అన్నీ నాకైతే బాగా గుర్తొస్తాయండి. మేము చిన్నప్పుడు అయితే మా పక్కింట్లో చాలామంది పిల్లలు మేము అందరం కలిపి అయితే చాలా బాగా ఆడుకునేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు ఏంటంటే ఎవరింట్లో వాళ్ళే ఆడుకుంటున్నారు. ఇక్కడ పెద్దగా పిల్లలు కూడా ఆడుకోవటానికి ఎవరు ఉండరండి మాకు.
ఇదిగోండి వీళ్ళైతే ఇలాగ ఆడుకుంటున్నారు. మొత్తానికైతే హాలిడేస్లో అయితే ఇలాగ ఎంజాయ్ చేస్తున్నారండి వీళ్ళు. ఇంకా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. ఇంతేనండి video. Thank you for watching.